Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఎమ్మెల్యే కొలికపూడిపై వేటు వేస్తారా? tiruvuru MLA Kolikapudi Srinivasa Rao వివాదంలో ఇరుక్కున్నప్పుడల్లా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారని నివేదిక అడిగారనే కథనాలు టీడీపీ అనుకూల మీడియాలో వస్తున్నాయి. గతంలో కొలికపూడి వైఖరితో టీడీపీ నాయకుడి భార్య ఆత్మహత్యాయత్నానికి పాల్పడినట్లు పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. తాజాగా వైసీపీకి చెందిన వార్డు సభ్యురాలు భూక్యా చంటి పురుగుల మందు తాగి అపస్మారక స్థితిలోకి వెళ్లారు. కొలికపూడి తీరుతోనే సదరు మహిళ బలవన్మరణానికి ప్రయత్నించినట్లు వార్తలు వచ్చాయి. కొలికపూడి తీరుపై cm chandrababu తీవ్రంగా మండిపడుతున్నారని, ఆయన ఏం చేశారో వెంటనే నివేదిక తెప్పించాలంటూ పార్టీ నాయకులను ఆదేశించడం విశేషం. ఏదో ఒక కారణంతో కొలికపూడి వివాదంలో ఉండడం, సీఎం ఆగ్రహించారనడం తప్ప పునరావృతం కాకుండా చర్యలు తీసుకున్న దాఖలాలు లేవని విమర్శ టీడీపీ నేతల నుండి వస్తోంది. రాజకీయాలకు అతీతంగా ముఖ్యంగా మహిళలు ఆత్మహత్యాయత్నాలకు పాల్పడేలా కొలికపూడి దురుసుగా ప్రవర్తిస్తున్నారనే ఆరోపణలు వస్తున్నా ప్రభుత్వం ఎందుకని నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తోందన్న చర్చకు తెరలేపింది. మహిళలను వేధిస్తే తాట తీస్తా, తోలు తీస్తా, అంతు చూస్తా అని హెచ్చరికలు చేసే పవన్ కళ్యాణ్ తాజాగా కొలికపూడి వ్యవహారంపై ఏమంటారనే ప్రశ్న ఎదురవుతోంది. కూటమి ప్రభుత్వం కేవలం మాటలకే పరిమితం కావడంతో జనాల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. కొలికపూడి విషయంలో కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే రానున్న రోజులలో మరెంతమంది బలవన్మరణాలకు పాల్పడాల్సి వస్తుందో అని ఆ నియోజకవర్గ టీడీపీ నాయకులే ప్రశ్నిస్తున్నట్లు చర్చనీయాంశమవుతోంది.